To S S C Media one.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు వినాయక చవితి సందర్భంగా ముందుగా శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మన పెద్దపల్లి బ్రాంచ్ నందు వినాయక చవితి సందర్భంగా సిఎండి సార్ గారి ఆదేశాలను పాటిస్తూ వినాయక చవితి యొక్క వేడుకలు ఘనంగా చేసుకోవడం జరిగింది. ప్రథమ పూజ్యుడైన ఆ గణాధీశునికి నానా రకాల పత్రాలతో, పండ్ల పండ్లతో, పుష్పాలతో మరియు నైవేద్యాలతో గణనాథుని పూజించి మంగళ నీరాజనాలు అర్పించి గణనాథుని యొక్క చవితి వేడుకలను జరుపుకోవడం జరిగింది. మంగళమిదే రామ శ్రీరామ మరుత గుణధామ మంగళ కేశవ పుంగవదనుమ లంబోదర సుత జానకి రామ మంగళ కేశవ పుంగవదనుమ లంబోదర సుత జానకి రామ మంగళమిదే ఈశ గౌరీశ మారుత గుణ ఈశ. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి
జై శివసాయి, జై శివసాయి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. జై శివసాయి, జై జై శివసాయి, జై. సో ఇదండి మన పెద్దపల్లిలో జరిగినటువంటి గణనాథుని యొక్క వినాయక చవితి వేడుకలు. Thank you, thank you to all. నేను మీ దివ్య కిరణ్.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.